మిత్రులందరికీ కూడా నమస్కారాలు. రాష్ట్రం లోపట్నే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అక్రమ కేసులు పెట్టి టీఆర్ఎస్ బీఆర్ఎస్ కార్యకర్తలను లోపడేసే ప్రయత్నం చేయటం జరుగుతున్నది. ఏదో కారణం చేసి లోపటేయాలని చాలా ప్రయత్నం చేస్తున్నారు. ఇలా పాలకుర్తి నియోజకవర్గంలో కూడా మొన్న మైలారంలో పెట్టారు, రాయపర్తి పోలీస్ స్టేషన్లో. మాకు ఇక్కడనే పెద్దమడూరులో మా మాజీ సర్పంచ్ని, మాజీ ఎంపీటీసీని వాళ్ళని దోలిచ్చారు. అదే తీరుగా చిన్నమడూరు ప్రెస్ వాళ్ళని కూడా, ప్రెస్ మీడియా వాళ్ళని కూడా అక్రమ కేసులు పెట్టి మా ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాస్తాను అని అక్రమ కేసులు పెట్టడం జరుగుతున్నది. ఎవరు నిలదీసినా ప్రభుత్వం మాకు ఇది చేస్తాం అది చేస్తాం అని రేవంత్ రెడ్డి దొంగ హామీలు ఇచ్చాడు, అది ఎందుకు చేస్తలేరు అని ప్రజలు అడిగితే అక్రమ కేసులు పెట్టడం జరుగుతున్నది. నిన్న భూపాలపల్లిలో చూశారు మీరు, లింగమూర్తి చనిపోయాడు, చంపబడ్డాడు. అది భూమి తగాదా అని క్లియర్గా చెప్పడం జరిగింది. పోలీసు వాళ్ళు చెప్పారు, స్థానికులు చెప్పారు, భార్య కూడా మొదలు చెప్పింది. తర్వాత భార్యతోటి దీని వెనుక హరీష్ రావు గారు ఉన్నారు, కేటీఆర్ గారు ఉన్నారు, గండ్రరమణారెడ్డి గారు ఉన్నారని తప్పుడు స్టేట్మెంట్లు ఇప్పించారు. ఇక కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయితే దీని వెనుక హరీష్ రావు గారే ఉన్నారు. ఒక మంత్రి సిగ్గుండాలని మాట్లాడేది, వాస్తవాలు తెలియకుండా కోమటిరెడ్డి గారు ఇంకా వాళ్ళు వీళ్ళు దీన్ని హరీష్ రావు గారు ఉన్నారు, దీన్ని మర్డర్ చేయించిండ్రు, కాళేశ్వరం ప్రాజెక్టు మీద కోర్టు వేసినందుకే మర్డర్ చేయించిందని చెప్పారు. అంటే ఒక మంత్రి స్థాయిలో పోలీసు వాళ్ళను కూడా తప్పుదోవ పట్టించే ఏర్పాటు చేశారు. ఆఖరికి పోలీసు వాళ్ళు కరెక్ట్గా ఎంక్వైరీ చేస్తే దీంట్లో అసలు ఎవ్వరి సంబంధం లేదు, ల్యాండ్ తగాల వల్ల చనిపోయిందని ఇలా క్లియర్గా స్టేట్మెంట్ ఇచ్చారు. నేను ఒకటే అడగదలుచుకున్న ఈ ప్రభుత్వాన్ని, కొడంగల్లో కేసులు పెట్టి ఎస్టీ వాళ్ళని తోలిచ్చారు, ఇక్కడ మా దగ్గర ఆర్జీటీవీ వాళ్ళని తోలిచ్చారు. నేను ఒక్కటే, ఇంత దిగజారి మీరు చేస్తారు, ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా మాట మీద నిలబెట్టుకుంటలేరు. మీరు ఇచ్చిన డేట్లే 31 వరకు రుణమాఫీ చేస్తాం, 9వ తారీఖు వరకు రుణమాఫీ చేస్తాం, రైతు బంధు అయిపోతుంది, ఎన్నికలు వస్తాయి 15వ తారీఖు నాడే డిక్లేర్ చేస్తాం, నోటిఫికేషన్ వస్తుందని ఓ మంత్రి చెప్తాడు. అన్ని తీర్ల బోకస్ మాటలు. ఇవాళ దాదాపు 7 ఏళ్ల నుంచి నేను నీళ్ళు ఇస్తున్నా. దేవాదుల నీళ్లు కానీ కాళేశ్వరం స్టార్ట్ అయినాక కానీ ఫుల్గా నీళ్ళు ఇచ్చాను. ఒక్కరోజు ఒక్క పంట ఎండిపోలేదు. ఇవాళ దేవాదుల వీళ్ళకు సరిగ్గా కోఆర్డినేషన్ చేయక, కరెంటు మోటార్లకు బిల్లులు ఇయ్యక, మెయింటెనెన్స్ చేసిన బిల్లులు ఇయ్యక, వాళ్ళు నెల రోజుల నుంచి మోటార్లు ఆపితే పట్టించుకున్న నాదులు లేడు. ఒక్క రిజర్వాయర్లో నీళ్లు నింపలే. మరి రిజర్వాయర్లో నీళ్లు నింపినప్పుడు మీరు పంటలు వేసుకోవద్దని చెప్పాలి కదా. ఇప్పుడు రిజర్వాయర్లో నీళ్లు కూడా కొన్ని వచ్చినాయి, ఒక కోఆర్డినేషన్ లేదు. యశ్వంతపురం వాగి ఎండిపోయింది, ఆకేరు వాగి ఎండిపోయింది. అదే తిరిగా ఆ కాళేశ్వరం నుంచి వచ్చే నీళ్ళన్నీ చక్కగా ఉత్తమ్ కుమార్ రెడ్డి తీసుకుపోతాడు. తొర్రూరు మండలం అంతా ఎండిపోతుంది. అంతా కూడా వీళ్ళ ఆర్గనైజేషను, వీళ్ళు మొత్తం దోపకం మీదనే ఉన్నారు మంత్రులంతా. మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ముఖ్యమంత్రి గారు ఎట్లా సంపాదించాలి, ఇది ఉంటుందో పోతుందో, ప్రజలు ఎక్కడన్నా పోని, రైతులు ఎక్కడన్నా పోని, మరి ఎండిపోతుందన్న సోయి కూడా ఉండొద్దానే. మిర్చి రేటు కూడా మొత్తం పడిపోయింది. రైతులు కష్టపడి పండించిన పంట కూడా ఎండిపోతుంది, ఎవరు కూడా పట్టించుకునే నాదులు లేదు. పక్కన ఉన్న ప్రాజెక్టు కూడా కూలిపోయింది, ఆ సోయి లేదు. వీళ్ళు పిచ్చి పిచ్చిగా మాట్లాడతారు, మళ్ళీ ఉల్టా మాట్లాడతారు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు 10 ఏళ్ళు ఏం జరిగింది? ఎక్కడన్నా ఎండిపోయినాయా? కరెంటు రాక ఇబ్బంది పడ్డరా? రైతు బంధు టకా టకా నాటే ముందు పడేది. ఇవన్నీ కూడా ఒక్కసారి రివ్యూ చేసుకోండి. మీరు మీ స్కీమ్స్ మీరు ఎందుకు చేస్తలేరు అంటలేదు, మీ స్కీమ్స్ అట్టని ఫెయిల్ అయ్యారు మీరు. కేసీఆర్ గారు ఇచ్చిన స్కీమ్సే మీరు ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి లేరు. నీళ్ళు వస్తలేవు, కరెంటు వస్తలేవు, రైతుకు పెట్టుబడి వస్తలేదు, ఓ పక్కన యూరియా బస్తాలు దొరుకుతలేవు, ఏది కూడా గందరగోళ. పండించిన పంట కూడా గిట్టుబాటు ధర వస్తలేదు, మిర్చి రేటు మొత్తం పడిపోయింది, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటారు. వీటి మీద మీకు సోయి లేదు. ఈరోజు ఒక కేసు ఏందండి? దయాకర్ కానీ రవి కానీ ఏం చేశారు చెప్పండి? ఇక్కడి నుంచి నేను 5 ఏళ్ళ నుంచి కాంట్రాక్టర్లు ఎవరన్నా ఈ స్థానిక కాంట్రాక్టర్లకు, ఓన్లీ దేవాదుల కాంట్రాక్టర్లకు, వేరే కాంట్రాక్టర్లకు కూడా ఇవ్వకపోయేది. దేవాదుల కాంట్రాక్టర్లకు కూడా వాళ్ళకు కూడా ట్రాక్టర్లతో తోలాలి. ఎవరైనా హౌస్ ఇండ్లు మంజూరు లేని వాళ్ళు కూడా ట్రాక్టర్లతో తోలాలి. బయట నుంచి ఎన్నోసార్లు పర్మిషన్ తెచ్చుకున్నారు. ల్యాండు వాగుల పోయిన వాళ్ళకు ఇసుక తోలుకునే పర్మిషన్ ఉన్నది. కోర్టు నుంచి కూడా ఆర్డర్ తెచ్చారు, అయినా నేను తోమనీయలేదు.
నా మీద శత్రుత్వం పెట్టుకున్నారు వాళ్ళు కూడా. ఎన్నో కేసులు నా మీద పెట్టే ప్రయత్నం చేశారు, అన్నీ కూడా ఆపిచ్చాను. ఇక్కడ ఉష్కంతా పోతే ప్రజలకు ఇబ్బంది అవుతుంది. నేను చెక్ డ్యాములు కట్టాను, దేవాదుల నీళ్లు యశ్వంతపురం వాగి మీద వదిలిపెట్టాను. ఎన్నడూ కూడా బోర్ల బాయిల నీళ్ళకు కానీ రైతులకు ఇబ్బంది కాకుండా కాపాడాను. ఈరోజు ఇక్కడ జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి ఏం చేస్తాను? రైతులు పక్క ఇబ్బంది పడతారు, కానీ ఇలా దయాకర్ కానీ రవి కానీ వాళ్ళు ఏం కోరుతారు? మా ఉష్కంతా పోతే మరి రేపు మళ్ళీ నీళ్ళకి ఇబ్బంది అవుతుంది, బాయిలల్లో బోర్లు నీళ్ళు ఉండేవి, ఏమైనా ఉంటే ట్రాక్టర్లతో ద్వారా కానీ బయట నుంచి ట్రాక్టర్లు వచ్చి వాటిని పెంచి తోలడం పద్ధతి కాదని బాజాప్తా కాగితం, పర్మిషన్ ఇచ్చిన కాగితం ఎంఆర్ఓ దగ్గర పోయి ఎస్ఐ గారి దగ్గర పోయి చూపెట్టారు. ఈ పర్మిషన్ తప్పున్నది, ఎప్పుడో ఇచ్చిన పర్మిషన్ పట్టుకొని ఇప్పుడు తోలుతాడు అంటే ఎంఆర్ఓ గారికి కాంగ్రెస్ వాళ్ళు పోర్ట్ చేసి ఆ డేట్ మారుస్తారు, వాళ్ళ ముందటే డేట్ మారుస్తారు. ఇదేం పద్ధతి అండి? పోయి ట్రాక్టర్ని తీసుకుపోయి గ్రామ పంచాయతీ ముందర పెడితే ఆయన మీద తప్పుడు కేసులు పెట్టారు, దయాకర్ మీద, రవి మీద. ఎంత అన్యాయం అని చెప్పండి. దీన్ని మేము ఎంతవరకైనా వదిలిపెట్టేది లేదు. దీని వెనుక సిఐ గారు కాంగ్రెస్ పార్టీకి ఏజెంట్గా పనిచేస్తాడు. కాంగ్రెస్ పార్టీకి ఏజెంట్గా సిఐ గారు పనిచేస్తాడు. మా ప్రభుత్వం వస్తుంది, త్వరలో మీ సంగతి కూడా చెప్తాం, మేము వదిలిపెట్టేది లేదు. నేను ఆఫీసర్లకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మంచోళ్ళు ఉన్నారు ఆఫీసర్లు, చెడ్డోళ్ళు కూడా మీరు తల ఊగితే మా గవర్నమెంట్ వచ్చుడు ఖాయం. మా కార్యకర్తల మీద అక్రమ కేసులు పెట్టిన వాళ్ళను వదిలిపెట్టేదే లేదు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కూడా వార్నింగ్ ఇస్తున్నా, తప్పుడు కేసులు ఎప్పుడు కూడా పెట్టలే మేము. మీరు తప్పుడు కేసులు పెడితే మీకు కూడా రేపు ఇబ్బంది పడతారు. మేము కూడా వదిలిపెట్టేది లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎంతవరకైనా ఉద్యమిస్తాం. ఇది రైతులకు సంబంధించిన విషయం, దేవరుప్పుల ప్రజలకు, దేవరుప్పుల మండల ప్రజలకు సంబంధించిన విషయం. దీన్ని అక్రమ కేసులు పెట్టి జైలుకు తోలుతున్నారు. దాని మీద మేము పోరాటం చేసిన సిద్ధంగా ఉన్నాం, ఎంతకైనా ఎదుర్కొంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కార్యకర్తలు ధైర్యంగా ఉండాలి, దీంట్లో మీరు వెనుక పోవద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.